అందరికీ ప్రైజ్ లాడండి, వందనాలండి. దేవుని యొక్క మహాకృపలో మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుని ఎంతగానో మహిమపరుస్తూ ఆయన నామాన్ని ఘనపరుచుకుంటున్నాను. సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వశక్తి కలిగిన దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా. నిన్నటి దినం నా తండ్రి ఎంతగానో కాచి కాపాడి క్రిస్మస్ సెలబ్రేషన్స్ నైనా ప్రతి బిడ్డ కూడా గొప్పగా చేసుకోవటానికి కృపనిచ్చినందుకు వందనాలు స్తోత్రంలయ్యా. ఈ క్రిస్మస్ ఆనందము ప్రతి హృదయములో నింపినైనా సంతోషముతో చేసుకోవటానికి ఇదినైనా దాన్ని ఆ దినాలు ఎంత గొప్పవని మేము నమ్మి మీ నామాన్ని గనపరుచుకోవటానికి ఇచ్చిన భాగ్యము నా తండ్రి. మీ సన్నిధి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డతో మాట్లాడండి, వారి కుటుంబాన్ని నైనా లేవనెత్తండి, కట్టండి, అవసరతలు తీర్చండి అయ్యా, ఆశీర్వదించండి నా ప్రభువా. నూతన సంవత్సరంలోనికి వెళ్తూ ఉంటుండగానైనా మీ కృప, మీ కనికరము, మీ యొక్క ఆశీర్వాదమునైనా మా కుటుంబాల పైన నిలపండి. మీ గురి మా పైన ఉంటున్నప్పుడు నా ప్రభువా మేము తప్పిపోమయ్యా. మేము మిమ్మల్ని త్వరగానైనా మీ సన్నిధిలో నిత్యము ఉండుటకు నా తండ్రి, మీ నామాన్ని కలిగి జీవించుటకు, మీ కొరకు సాక్షులుగా జీవించుటకు కృపను అనుగ్రహించమని, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగే హృదయాల్ని ప్రతి బిడకి దయచేసి నడిపించమని ఏసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. అమేన్, అమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మన కొరకే ఆయన ఈ లోకంలో జన్మించాడండి. యేసయ్య జన్మం గురించి మనం అనేక వర్తమానాలు చెప్పుకుంటూ ఉంటుండగా, సందేశాలు ఎన్ని విన్నా కూడా అనేకము ఆయన రాకడ గురించి, ఆయన పుట్టుక గురించి మనము ఎంతో చెప్పవచ్చండి. మన కొరకే ఈ లోకంలో ఆయన జన్మించాడు. మత్తయి సువార్త రెండు రెండో వచనం చూద్దామండి.
యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి.
యూదుల రాజుగా పుట్టినవాడు అంటే యూదుల రాజుగా ఆయన పుట్టబోతున్నాడు అన్నది ఒక ప్రవచనము. ఆ ప్రవచనాన్ని నెరవేర్చుటకు ఇక్కడ దేశంలో ఉన్న జ్ఞానులు ఆయన్ని చూచి పూజింప వచ్చి ఉన్నారండి. ఆయన దీనుడుగా దరిద్రుని వలె ఈ లోకంలో జన్మించినా సరే ఆయనైతే రారాజు అన్నది కన్ఫర్మ్గా తెలియజేయబడిందండి. ఆయన రాజులకి రాజుగా ఉన్నాడని మనము చూడవచ్చు. అందుకనే యూదులకి రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని జ్ఞానులే వెతుక్కొని వెళ్ళడం మనము చూస్తున్నామండి. మీకా ఐదు రెండు చూద్దామండి. మీకా గ్రంథము ఐదు రెండు.
బెత్లెహేము ఎఫ్రతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీయులను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
బెత్లెహేము ఎఫ్రాతా నుంచే ఆయన వస్తాడు అని కూడా ప్రవచనము చెప్పబడింది. స్వల్ప గ్రామము, ఈ స్వల్ప గ్రామం నుండి ఆయన వస్తాడు. కానీ అది స్వల్ప గ్రామమైన ఆయన యూదుల కుటుంబంలో నుండి వస్తున్నాడు. కానీ ఆయన యూదులకు రాజుగా ఉన్నవాడే అని మనము గుర్తించాలి. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు.
అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన నడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
కాబట్టి పిలాతు శిక్ష విధించక మునుపు అడుగుతున్నప్పుడు యూదులకు నీవు రాజువా అని అంటే అవును నీవన్నట్టే అని ఆయన చెప్పడం మనం వింటున్నామండి. కాబట్టి ఈ లోకానికి ఆయన వచ్చాడు, మన కొరకు రాజుగా వచ్చాడు అనేది మనము చూసామండి. ఆయన ప్రపంచము కొరకు రక్షకునిగా కూడా జన్మించాడు. మత్తయి ఒకటి ఇరవై ఒకటి చూద్దామండి.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
కాబట్టి రెండవదిగా రక్షకునిగా వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది.
మరువాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
అయితే ఆయన పాపాల్ని మోసుకొని వెళ్ళే ఒక గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఒక రక్షకుడు ఎలా రక్షిస్తున్నాడు అంటే ఆ పాపాన్ని తాను మోసుకొని వెళ్తూ బలి పశువుగా మార్చబడి మనకు బదులుగా ఆయన శిక్షను తీసుకొనుటలో రక్షకుడు అండి. ఎంత గొప్ప రక్షణ మనకు దయచేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదిహేడో వచనము.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
అందుకే లోకముకి తన కుమారుని ద్వారా, యేసయ్య ద్వారా మాత్రమే రక్షణ కొరకు దేవుడు పంపి ఉన్నాడండి. మనందరి పాప భారం నుండి రక్షించబడటకు ఆయన మన కొరకు ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనో వచనము.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినన్న మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారం కలిగినది. కాబట్టి ఆయన రక్షకునిగా వచ్చాడు. మొట్టమొదట మనం చూస్తే ఆయన రాజుగా వచ్చాడు, రక్షకునిగా వచ్చాడు. తర్వాతగా ఆయన సత్యానికి సాక్షిగా జన్మించాడండి లోకంలో. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన నడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని.
కాబట్టి రాజే కాదు, ఆయన సత్యము. దేవుని యొద్ద నుండి ఏ ఒక్కరు కూడా మనకు నేరుగా దేవుని మాటలు చెప్పగలిగిన వారు లేరండి. కానీ ఈయన దేవునితో కూడా ఉండినవాడు, దేవుని ప్రతి అడుగు ప్రతి ఒక్క అంశము తెలిసిన వానిగా దేవుని గూర్చి మనకు వివరించుటకు పరలోకం నుండి సత్యము గూర్చిన వార్తను మనకు సాక్ష్యం ఇచ్చుటకు ఆయన వచ్చి ఉన్నాడండి లోకానికి. యోహాను సువార్త పద్నాలుగు ఆరు చూద్దామండి.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
కాబట్టి తండ్రి యొద్దకు వెళ్ళాలి అంటే యేసయ్య మార్గమై ఉంటున్నాడు. ఆ మార్గంలో తప్ప మరి ఏ మార్గము కూడా మనల్ని తండ్రి యొద్దకు తీసుకుని వెళ్ళదు అని మనము తెలుసుకోవాలండి. దారి తప్పిపోయిన వారిగా ఉంటాము, మనము తప్పిపోము. కాబట్టి తప్పిపోకూడదంటే ఆయన స్వరం వింటూ ఎల్లప్పుడూ ఆయన స్వరంలోనే మనము మన అన్ని సమస్త పనుల భారం ముగించుకునేలా దేవుడు నడిపించాలని. మత్తయి సువార్త ఇరవై రెండు పదహారు వచనము.
బోధకుడా, నీవు సత్యవంతుడువై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు, మోమాటము లేని వాడవనియు ఎరుగుదుము.
ఆయన సత్యవంతుడై ఉన్నాడు కాబట్టి సత్య మార్గము బోధిస్తున్నాడండి. కాబట్టి ఆయన ఏమి చెప్పినా అది సత్యం అని మనం గ్రహించుకోవాలి. ఆయన సత్యము కలిగి ఆయనే సత్యమై ఉన్నాడు, ఆయనే మార్గము, ఆయనే జీవము. కాబట్టి సత్యమును అనుసరించి నడుచుకునేవాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు రాజు, మన దేవుడు మనల్ని పా మన పాపముల నుండి విడిపించడానికి వచ్చినవాడు, మన రక్షకుడు. తర్వాతగా మన దేవుడు సత్యానికి సాక్షిగా మన కొరకు ఈ లోకానికి వచ్చిన వాడండి. ఇందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, ఎవరైనా రాజుగా ఉంటున్న దేవా, మీ నామాన్ని గణపరుచుకుంటున్నామయ్యా.
మా రక్షకుడుగా ఉంటున్న దేవా మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. మా పోషకుడుగా ఇదిగోనైనా మాకు అన్నింటినీ దయచేస్తూ మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు మీకే స్తోత్రం నాయన. సమస్త కార్యాలు మీ కొరకు జరిగించబడుటకు నా తండ్రి మీరు చేసిన గొప్ప మేలుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినానికి కావాల్సిన సమస్తాన్ని ప్రతి కుటుంబానికి దయచేయండి. ఏమేమి అక్కర ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, మమ్మల్ని నిత్యము నడిపించే దేవుడు అయ్యా. మాలో నా తండ్రి మీ చిత్తము నెరవేర్చుకొనమని, మమ్మల్ని మీకు ఇష్టలుగా మార్చుకొనమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.